హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ చపాతీ అండి. ఇలా పన్నీర్తో చపాతీ చేసుకుంటే అసలు చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రెండు వేళ్లతో విరిస్తే విరిచిపోయేంత స్మూత్గా అసలు చపాతీ చాలా మెత్తగా ఉంటుందండి. ఇది చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో నేను ఇంట్లో మా పిల్లలకి ఇలాగే చేసి పెడుతూ ఉంటానండి. మా పిల్లల ప్రోటీన్ సీక్రెట్ ఇదేనండి, చాలా బాగుంటుంది. చపాతీని ఎప్పుడు కూడా నేను నార్మల్గా చేయకుండా ఇలా పన్నీర్తోనే చేస్తూ ఉంటానండి. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. చపాతీని ఎప్పుడు మనం ఇలా చేసుకుంటే పిల్లలకి గ్రోత్ కూడా చాలా బాగుంటుందండి. చపాతీ ఇలా చేసి పెట్టడం వల్ల వాళ్ళకి అందవలసిన ప్రోటీన్ మొత్తం కూడా చాలా బాగా అందుతుంది. పైగా చపాతీతో మనం వీటితో చేస్తున్నాం కాబట్టి మనకి ఫైబర్ కూడా పిల్లలకి చాలా చక్కగా అందుతుందండి. ఇది ఏ కర్రీతో అయినా కూడా చాలా బాగుంటుందండి తీసుకుంటే. దీనికోసం నేను ఇలా ముప్పావు లీటర్ మిల్క్ తీసుకున్నానండి. అంటే పన్నీర్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. బయట పన్నీర్లు కూడా అంతగా బాగోవండి, అవి కొంచెం రబ్బర్లా సాగడం అది ఉంటుంది. ఇంట్లో న్యాచురల్గా మనం ఇలాగే పాలు ఇలా మరిగిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ తీసుకొని, ఇది నిమ్మకాయ చిన్నది కాబట్టి దీన్ని మొత్తం అంతా జ్యూస్ తీసి నేను వేసేస్తున్నానండి. నిమ్మకాయ కొంచెం పెద్దగా ఉంటే హాఫ్ వేసుకున్నా సరిపోతుంది. ఇలా మనం ఈ నిమ్మకాయ వేసిన సెకండ్స్కే మనకి పాలంతా కూడా చాలా స్మూత్గా విరిగిపోతుందండి పర్ఫెక్ట్గాను. ఇదంతా మీకు చూపించడానికి వీడియో ల్యాగ్ అయినా కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇది ఇలా మొత్తం అంతా కూడా చక్కగా మనకి పన్నీర్ అంతా ఇలా చక్కగా విరిగిపోయిందండి. పాలు ఇలా విరిగి చక్కగా మనకి పన్నీర్ ఫామ్ అయిపోయింది. ఇది అయితే చాలా టేస్టీగా అసలు చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇది ఇంత స్మూత్గా చాలా మెత్తగా ఉంటుందండి. ఇలా ఈజీగా మనకి పాలు మరుగుతుండగా నిమ్మకాయ వేయడం వల్ల ఇలా చక్కగా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక స్ట్రైనర్ తీసుకొని దీన్ని మనం వడగట్టుకుందామండి. ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక స్ట్రైనర్ తీసుకొని దీంట్లో ఒక కాటన్ క్లాత్ వేసుకుందాము. ఇలా ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఈ పన్నీర్ అంతా కూడా ఇందులోకి వేసుకుందామండి. ఇదంతా ప్రాసెస్ అంతా కూడా వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవచ్చండి, అప్పుడే బాగుంటుంది చపాతీ కూడా. ఇలా వెంటనే మనం దీన్ని ఇలా స్ట్రైన్ చేసేసుకొని ఇది మనకు ఒక 170 గ్రామ్స్ వచ్చిందండి. 170 గ్రామ్స్ వచ్చింది. మీకు చూపిద్దామని నేను ఇలా మెజర్ చేస్తున్నాను. నేను తీసుకున్న ముప్పావు లీటర్కి 170 వచ్చింది. ఇలా నేను ఒక 400 గ్రామ్స్ వీట్ తీసుకున్నానండి. గోధుమ పిండి 400 గ్రాములు తీసుకున్నాను. మనం తీసుకున్నది 170 గ్రామ్స్ కాబట్టి దానికి డబల్ తీసుకున్నానండి. అంటే ఒక 200 గ్రామ్స్ అనుకుంటే ఇంకో 200 గ్రామ్స్ ఎక్స్ట్రా తీసుకుని నేను 400 గ్రామ్స్ తీసుకున్నాను. 500 గ్రామ్స్ వీట్ తీసుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. బాగా స్మూత్గా పర్ఫెక్ట్గా రావాలంటే దానికి డబల్ క్వాంటిటీ తీసుకుంటే ఇలా సరిపోతుందండి. ఇలా మొత్తం దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని నేను ఈ విధంగా మొత్తం అంతా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇలా ఈ పన్నీర్ అంతా కూడా ఈక్వల్గా మొత్తం అంతా ఈ గోధుమ పిండిలో చక్కగా కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనము బయట నుంచి ఏ వాటర్, నార్మల్ వాటర్ వేయకుండా ఇప్పుడు మనం పాలు విరగ్గొట్టగా వచ్చిన ఈ వాటర్ని ఈ పిండి కలుపుకోవడానికి యూస్ చేస్తున్నామండి. ఇలా యూస్ చేయడం వల్ల ఇది చాలా సాఫ్ట్గా అసలు చాలా బాగుంటుందండి. డో కూడా చాలా స్మూత్గా రెడీ అవుతుంది. మీకు క్లియర్గా చూపిస్తాను నేను. ఇదంతా కూడా నేను స్లో ప్రాసెస్లోనే చేస్తున్నానండి, ఫాస్ట్గా కాకుండా. ఇది ఇలా మొత్తం అంతా కూడా బాగా దగ్గరగా చాలా మెత్తగా స్మూత్గా అయిపోతుంది. ఇది చూస్తున్నారు కదా మీరు, ఎంత స్మూత్గా ఉంటుందండి ఇలా పన్నీర్ వేసిన వల్ల. ఇప్పుడు ఈ వాటర్ని కూడా మనం పాడేయక్కర్లేదండి. దీంట్లో కొంచెం పెరుగు వేసుకొని మజ్జిగ చేసేస్తే చాలా మంచిదండి. ఇది డిహైడ్రేషన్ కూడా బాడీలో తగ్గిస్తుంది తీసుకోవడం వల్ల ఈ వాటరు.
సో ఇలా ఇప్పుడు మనము ఈ పిండితోని జస్ట్ ఒక పావు గంట మనం పక్కన పెడితే సరిపోతుందండి. 10 నుంచి 15 నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా నానవలసిన అవసరం లేదు ఈ పిండి. సో ఇలా దీన్ని ఇప్పుడు ఈ విధంగా ఇలా రౌండ్గా బాల్స్ చేసుకొని ఇప్పుడు నార్మల్ మనం చపాతీని ఎలా అయితే ఒత్తుకుంటామో అలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగానే ఒత్తేసుకోవాలండి. మనకు నచ్చిన షేపుల్లో ఈ చపాతీని ఇలా చేసుకోవడమే. ఇది మనకి ఇంకా మామూలుగా నార్మల్గా మనం చేసుకునే చపాతీ పిండి ఇంకొంచెం చేసేటప్పుడు కొంచెం స్టిఫ్గా ఉంటుందండి. కానీ ఇది మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. పిండి కూడా మనం చేస్తున్నప్పుడు అసలు చాలా స్మూత్గా చక్కగా కూడా చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చాలా ఈజీగా చాలా స్మూత్గా బాగుంటుందండి. ఇలా మొత్తం అన్నింటిని కూడా ఈ విధంగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి. మొత్తం ఇలా కొంచెం కొంచెం పిండి రాసుకుని పెట్టేసుకొని ఇది ఇంకా మీకు క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నానండి. చాలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది మనం ఇలా రోల్ చేస్తున్నప్పుడు. చాలా బాగుంటుందండి. ఇలా పన్నీర్తో మనకి చపాతీ చేసుకుంటే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. చక్కటి ప్రోటీన్ మనకి చాలా మంచి పద్ధతిలో అందుతుందండి. ఇంతేనండి. ఇలా మనము పెనం మీద వేసుకొని దీన్ని ఇలా ఈ విధంగా రోస్ట్ చేసుకోవడమేనండి. ఇంకా మనము దీన్ని బటర్తో కూడా వేసుకోవచ్చు. బటర్ లేకుండా కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఆ పద్ధతి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇలా కొంచెం బటర్ వేసుకొని లైట్గా, ఎక్కువ కూడా బటర్ వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొంచెం మనం బటర్ వేసుకొని ఇలా ఫాస్ట్గా టూ సైడ్స్ కూడా మనము ఇలా రోస్ట్ చేసుకుంటే చాలా సింపుల్గా మన చపాతీ రెడీ అయిపోతుందండి. పైగా ఇది మాడిపోవడము, ఎక్కువ కాలిపోవడం అలా కూడా జరగదండి. మనం పన్నీర్ వేసుకోవడం వల్ల చాలా స్మూత్గా చక్కగా కుక్ అవుతూ ఉంటుంది. అయితే రెడ్డిష్గా అవుతుంది కానండి, కాలిపోవడం మాడడం కూడా జరగదు. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్ చపాతీ అండి ఇది. ఇంతేనండి. ఇలా మొత్తం అంతా కూడా ఈ విధంగానే మనం రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇవి మనకి బటర్తో వేసిన చపాతీలండి. చాలా దూదుల్లా చాలా టేస్టీగా ఉంటాయి. విరిస్తే నిజంగానే రెండు వేళ్లతో కూడా విరిచే అంత స్మూత్గా ఉంటాయండి. నార్మల్ చపాతీ ఇలా ఉండదు. మనం ఇలా పన్నీర్ వేసుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా 2 రోజుల వరకు కూడా ఆ స్మూత్నెస్ అలానే ఉంటుందండి. అసలు ఇంకా లాంగ్ పీరియడ్ పెట్టొచ్చేమో, నేను 2 డేస్ కన్నా ఎక్కువ పెట్టలేదు. 2 డేస్లో కూడా మనకి అలానే ఉంటుందండి చపాతీ అయితే. ఏమీ ఇది అవ్వకుండా ఎంత దూదులాగా ఎంత మెత్తగా అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టామో సేమ్ ఇలానే ఉంటుంది ఫ్రిడ్జ్లోంచి తీసినప్పుడు కూడా. అంతేనండి. చాలా స్మూత్గా అసలు ఈజీగా చాలా బాగుంటుందండి. అసలు టేస్ట్ కూడా కర్రీ కూడా లేకుండా తినేంత టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇది ఏ కర్రీతో అయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను ఇలా జస్ట్ ఏమి బటర్ కానీ ఆయిల్ కానీ ఒక డ్రాప్ కూడా వేయకుండా కూడా మీకు చూపిస్తున్నానండి. ఇలాగా రోస్ట్ చేసి ఇలా చపాతీ మనము ఇలా వేపుకుంటున్నప్పుడు చక్కగా మనకి అసలు కాలిపోవడం అనేది ఉండదండి. నార్మల్గా మనం చపాతీకి అయితే కొంచెం ఆయిల్ వేయకపోతే అవి మాడిపోతూ ఉంటాయి. కానీ ఈ పన్నీర్ చపాతీకి అయితే అలా ఏమీ ఉండదండి. చక్కగా మీరు వితౌట్ ఆయిల్ వితౌట్ బటర్ కూడా మీరు ఈజీగా చేసుకొని టేస్టీగా టేస్టీ చపాతీ తీసుకోవచ్చండి. ఇలా ఇంతేనండి. ఒక్క డ్రాప్ కూడా నేను వేయలేదు. మీకు క్లియర్గా చూపించడం గురించి వీడియో కొంచెం పెద్దదైనా కూడా పర్వాలేదని నేను ఇలాగే మొత్తం క్లియర్గా చూపిస్తున్నానండి మీకు.
ఇది చాలా మంచి ఫుడ్ అండి. ఇది మనకి ఈ చపాతీలను ఇలా తీసుకోవడం వల్ల అసలు చాలా మంచి ప్రోటీన్ మనకి అందుతుందండి. అసలు ఎటువంటి ఆయిల్, బటరు ఏది లేకుండా కూడా మంచి ఫుడ్ మనం తీసుకున్నట్టు ఉంటుంది. చాలా ఈజీగా ఇవి రెండు వేళ్లతో కూడా విరిగిపోయినంత స్మూత్గా ఉంటాయండి. ఏమి వేయకపోయినా కూడా, ఆయిల్ కానీ బటర్ కానీ వేయకపోయినా చాలా స్మూత్గా ఉంటాయండి. ఇంతేనండి. ఇలా తప్పకుండా మీరు ట్రై చేయండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టపడుతూ తింటారు. డైలీ మనం ఇలా తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చక్కటి ప్రోటీన్ మనకి ఫైబర్ ఈజీగా అందుతాయి. ఇంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.